హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Kutti. Welcome to Kutty's Kitchen. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటి అంటే అదే అందరి ఫేవరెట్ చికెన్ బిర్యానీ అనమాట. సో చికెన్ బిర్యానీ నా స్టైల్లో కుక్కర్లో ఎలా చేయాలో చూసేద్దాం పదండి. సో నేను దీనికోసం సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసేసి తీసేసుకున్నాను. అలాగే మనం బిర్యానీకి కావాల్సిన మసాలాలు అందరు రెగ్యులర్గా నార్మల్గా యాడ్ చేసేదే కదండి. సో ఒక చిన్న సైజ్ పట్ట, ఒక నాలుగు లవంగాలు, ఒక వన్ టీ స్పూన్ షాజీరా, వన్ టీ స్పూన్ సోంపు, ఒక రెండు చిన్న సైజులో ఏలకలు, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు, మరాఠీ ముగ్గ ఇవన్నీ తీసేసుకున్నానండి. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. సో ముందుగా కుక్కర్ పెట్టేసుకుని అందులో ఒక హాఫ్ కప్ ఆయిల్ని యాడ్ చేసుకుంటాం. అలాగే నా favourite one teaspoon ghee కూడా యాడ్ చేస్తున్నా అండి. సో ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇందాక మనం బిర్యానీకి తీసి పెట్టుకున్న మసాలాస్ అన్నింటినీ యాడ్ చేసేద్దాం. దాంతో పాటుగా బే లీవ్స్ అండి, బిర్యానీ ఆకులు అంటాం కదా, వాటిని కూడా ఒక రెండు మూడు తీసుకుని యాడ్ చేసేసేయండి. ఈ మసాలాస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక త్రీ పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా నిలువుగా కట్ చేసి పెట్టేసుకోండి. సో ఇది ఫ్రై అయిన తర్వాత వాటిని యాడ్ చేద్దాం. సో ఇప్పుడు ఆనియన్స్ని యాడ్ చేసేద్దాం. ఆనియన్స్తో పాటు ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసేద్దాం. ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేద్దాం. ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ స్టేజ్లో మనం ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. ఒక టూ మినిట్స్ ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్ని సైజ్ టమోటాని కట్ చేసి యాడ్ చేసుకుందాం. సో టమోటా యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ కప్ కొత్తిమీరని ఇలా చాప్ చేసి పెట్టుకున్నానండి. సో ఒక హాఫ్ కప్ కొత్తిమీర చాప్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసేద్దాం. అలాగే మింట్ లీవ్స్, పుదీనాను కూడా చాప్ చేసి ఒక వన్ ఫుల్ కప్ యాడ్ చేద్దాం.
అలాగే వన్ టేబుల్ స్పూన్ టర్మరిక్ కూడా యాడ్ చేస్తున్నా. అలాగే సో వన్ స్పూన్ పసుపు యాడ్ చేసి ఒకసారి కలుపుకోండి. నేనైతే ఇందులో ఫుడ్ కలర్ ఏం యాడ్ చేయడం లేదండి. సో టర్మరిక్ని కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేస్తున్నాను. సో వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. టమోటాని కొంచెం బాగా ఫ్రై అవనిద్దాం. సో టమోటా బాగా మగ్గిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని తీసుకొనేసి మంచిగా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసేసుకుంటున్నా. అండ్ ఇప్పుడు మసాలాస్ని యాడ్ చేసేద్దాం. One full tablespoon of కారపొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక వన్ టీ స్పూన్ గరం మసాలా. ఈ మూడింటిని యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకుందాం. దీంతో పాటు ఒక టూ టేబుల్ స్పూన్స్ కర్డ్ని యాడ్ చేస్తున్నా అండి. సో అలా ఇలా ఒక వన్ మినిట్ సాట్ చేసుకొని ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసేద్దాం. సో బాగా కలిపేసుకుందాం. ఆ మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టాలి. ఆ మసాలా అంతా చికెన్కి బాగా పట్టేలాగా మంచిగా కలిపేసుకుందామండి. సో చూసారు కదా, మసాలా అంతా బాగా పట్టేలా చికెన్కి మంచిగా కలుపుకున్నాం. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. Because chicken నుంచి వాటర్ అనేది వస్తుందండి. సో ఆ వాటర్తోనే చికెన్ అనేది మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. సో మూత పెట్టేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. అయిందండి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఆహా, స్మెల్కే నాకు నోరూరిపోతుంది. బట్ ఏం చేద్దాం, వెయిట్ చేయాలి. సో ఇప్పుడు రైస్ అనేది యాడ్ చేస్తున్నాం. నేనైతే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి, అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. So equal equal quantity chicken seven fifty grams తీసుకున్నాను, రైస్ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. సో రైస్ని యాడ్ చేసేద్దాం. సో నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి అదే సేమ్ గ్లాస్లో ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేది తీసుకుంటున్నాను అండి.
ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకునేసానండి. సో మంచిగా కలిపేసుకొని ఒకసారి టేస్ట్ చూద్దాం. ఏదైనా మీకు తక్కువ ఎక్కువ అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. సో నాకైతే కొంచెం సాల్ట్ తక్కువ అనిపించిందండి. సో నేను వన్ టీ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా ఉంది. లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి అనేది పైన యాడ్ చేసేసి లిడ్ క్లోజ్ చేసి పెట్టేద్దాం. సో కుక్కర్ క్లోజ్ చేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేద్దాం. టూ విజిల్స్ వచ్చేసిందండి. సో టూ విజిల్స్ వచ్చేసిందండి. లాస్ట్లో విజిల్ అయితే వదిలేసి మనం ఒకసారి ఓపెన్ చేసి చూసేద్దాం. మన టేస్టీ చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు నెమ్మదిగా అలా అలా కలబెడదాం అనమాట. సో చూసారు కదండి, చికెన్ కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, రైస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. టోటల్గా మన చికెన్ బిర్యానీ అనేది కుక్కర్లో రెడీ అయిపోయింది. సో మొత్తానికి మన చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఈ టేస్టీ టేస్టీ ఎప్పుడు మనం తిన్నా అస్సలు బోర్ కొట్టిన ఒక ఫుడ్ ఐటమ్ ఏదైనా ఉంది అంటే అది ఎస్పెషల్లీ చికెన్ బిర్యానీ అనమాట. సో ఇలా కుక్కర్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. And don't forget to like, share and subscribe. Thank you.